Hello hi everyone అండి. మనకి ఈరోజు నుంచి గుంటూరు మిర్చి యార్డ్ రేట్స్ అయితే అప్డేట్గా వస్తున్నాయి, డైలీ అప్డేట్స్. మీరు చూస్తున్నట్టయితే ఈరోజు డీడీ వచ్చేసి పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందలు పది, సూపర్ డీలక్స్లు అయితే పదిహేడు వే పద్దెనిమిది వేల వరకు పలుకుతున్నాయండి. తేజ వచ్చేసి పదహారు వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు వరకు ధర పలుకుతుందండి. ఆర్మూర్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందల వరకు పడుతుందండి. సింజెంటా వచ్చేసి పదిహేడు వేల నుంచి ఇరవై వేల వరకు పడుతుందండి. సూపర్ డీలక్స్లు అయితే ఇరవై మూడు వేలు పడుతుందండి. త్రీ డబుల్ ఫైవ్ వచ్చేసి పద్దెనిమిది వేలు పడుతున్నాయండి. సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై వేలు దాకా ప పలుకుతుందండి. త్రీ డబుల్ ఫైవ్ సి బ్యాడిగి వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందల వరకు పడుతుందండి. సూపర్ టెన్ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వేలు పడుతుందండి. ఇంకా క్వాలిటీ బాగుంది, ఇరవై మూడు వేల ఐదు వందలు కూడా వేస్తున్నారండి. ఇంకా బంగారం వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను పంతొమ్మిది వేల వరకు పడుతుందండి. నెంబర్ ఫైవ్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఎనిమిది వందల వరకు పడుతుందండి. అలాగే త్రీ త్రీ ఫోర్ వన్ వచ్చేసి పదహారు వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు వరకు పడుతుందండి. ఇదండి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ రిపోర్టు. మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు మన ఛానల్ని ఫాలో అవ్వండి. తాను వచ్చేసి డైలీ పడే రేట్లుగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం ఒక ఐదు వందలు అటు ఇటుగా వేస్తున్నారండి. ఇంకా రకాలుంటే రకాలు తక్కువ రేట్లు వేస్తున్నారండి. ఇంకా ఏమన్నా మంచి మంచి ఎరుపులుంటే కొంచెం చూసి బాగానే రేట్లు వేస్తున్నారు. మెతకలు పాలాలు కొంచెం తక్కువ రేటుకే వేస్తున్నారండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, have a nice day.